అంటే ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా కొత్త బిజినెస్ ఆటోమేటిక్గా మీకు పోటీ అనేది ఆ రంగంలో ఇంకొకరు వచ్చేస్తారు. కానీ శ్రమతో కూడుకున్న ఏ రంగమైనా సరే ఫ్యూచర్ అయితే ఉండిద్ది అని అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది,
ఇది శ్రమతో కూడుకున్నది, దీనికి ఫ్యూచర్ ఇంకా ఉండిద్ది అంటారా?
hundred percent hundred percent hundred percent. నీకు మనిషి అనేవాడు బతికిన కాడి నుంచి మనిషి అనేవాడు చచ్చిపోయే వరకు. ఓకే, మిల్క్కి సోయాబీన్ మిల్క్ అనేది సబ్స్టిట్యూట్గా తీసుకొచ్చారు కానీ it wasn't successful successful అవలా. ఓకే, నీకు పాశ్చాత్యక దేశాలు అంటే న్యూజిలాండ్ అవ్వచ్చు, స్విట్జర్లాండ్ అవ్వచ్చు, లేకపోతే ఆస్ట్రేలియా, ఏదైనా కంట్రీస్లో అందరూ కూడా కొన్ని మీరు బ్రెజిల్ అవ్వచ్చు, డైరీ అండ్ డైరీ ప్రోడక్ట్స్ మీద ఆధారపడి ఎక్కువ ఉంటారు. Milk high yielding variety of milk ఉంటుంది అక్కడ. కౌస్, జెర్సీ, హెచ్ఎఫ్ మీద ఆధారపడతారు. ఈ బఫెలో మిల్క్ అనేది ఇండియాలోనే it's at priority. We don't use cow milk on a large scale. అర్థమైందా? సో మిల్క్ మిల్క్ ప్రోడక్ట్స్ అనేది అసలు మానవ జాతి బతికున్నంత వరకు దీనికి అంతం ఉండదు. దీన్ని ఖచ్చితంగా చేయాల్సిందే. భారతదేశంలో శ్రమ విలువ పెరిగిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం మరీ ముఖ్యంగా ఈ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో, తెలంగాణ అవ్వచ్చు ఆంధ్ర రాష్ట్రంలో అవ్వచ్చు, శ్రమ విలువ పెరిగిపోయిన తర్వాత మన పూర్తి స్థాయిగా బీహార్ మీద ఆధారపడేటువంటి శ్రమ పనిచేసే యంత్రాంగానికి బీహారాల మీద ఆధారపడేటువంటి పరిస్థితి. సో నేనేమంటానంటే మీకు ఎప్పటికీ కూడా ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఏ రోజుకైనా పాడి పరిశ్రమ అనేది ఎప్పటికీ అంతరించడం జరగదు. దాంట్లో బాధలు మీరు క్వాలిటీ ఇచ్చి మీరు టాప్ ఫీడింగ్ ఇచ్చి యానిమల్ చేస్తే ఎప్పుడు దీంట్లో ఏం తీసి వేరే దాంట్లో పెట్టి వేరే అంటే దాంట్లో తీసి దీంట్లో పెడితే మాత్రం నష్టాలు రావచ్చు. కానీ దీన్ని దీనికి పెట్టుకుని దీన్ని దీనికి అడ్జస్ట్ చేసుకుంటే సెల్ఫ్ సఫిషియెంట్. నేను క్యాలిక్యులేట్ చేశాను, seventy five rupees production cost అవుతుంది.
Seventy five rupees production cost
Seventy five to eighty rupees production cost నీకు ఖచ్చితంగా అవుద్ది. నీకు నీ ఇన్వెస్ట్మెంట్కి ఒక ముప్పావుల వడ్డీ వస్తుంది, బ్యాంక్ వడ్డీ మాత్రమే వస్తుంది నీకు, అంతే.
బ్యాంక్ వడ్డీ.
నీకు దోళ్ళన్నీ మళ్ళీ అవి పెద్ద అయ్యి సంపూర్ణంగా అవి కూడా మిల్క్ ఈల్డింగ్లోకి వచ్చిన తర్వాత అప్పుడు నీకు రీపే బ్యాక్ చేస్తుంది.
అంటే ఎలాంటి దానా మీరు వాడతారు? ఎన్ని ఎన్ని రకాలు ఉంటుంది అసలు?
అందరూ మీకు బహుశా చాలాసార్లు విప్పర్ లాంగ్వేజ్ చెప్పుంటాడు కదా, కాటన్ కేకు, సోయా, తర్వాత మొక్కజొన్నలు, జొన్నలు, సజ్జలు అవి ఉడకబెడతాం. తర్వాత we give పచ్చెక్క, శనగపొట్టు, శనగ చున్ని, గోధుమ పొట్టు, తవుడు అన్నీ సమీకృతంగా వేసుకుని తొట్టులో నానబెడతాం.
మీరు చెప్పింది మొత్తం అసలు బలవర్ధకమైన ఆహారం ఇది, ఈ ఫుడ్ అనేది.
అవును, మరి కాన్సన్ట్రేట్ నీకు ఈ హై ఈల్డింగ్ యానిమల్స్కి మీ పశువుకి దాని బాడీ మెయింటెనెన్స్కి కొంత కొంత ఇది కావాలి, తర్వాత నీకు మిల్క్కి ఫ్యాట్ కావాలి. సో నువ్వు బలమైనటువంటి ఆహారం ఆహార పదార్థాలు ఇవ్వకపోతే దాని మెయింటెనెన్స్కి ఏం తీసుకుంటుంది, బాడీ పోషన్కి ఏం వాడుకుంటుంది. ఈ బాడీ పోషన్కి కావాల్సినటువంటి మనం దానాలు కనుక ఇచ్చి మేపకపోతే అవి ఊరికి డొక్కులు అయిపోతాయి. నువ్వు హర్యానా వెళ్ళవసరం లేదు, దానికోసం ఇక్కడే కొనుక్కోవచ్చు. What I said is true. ఇప్పుడు పిండి కొద్దీ రొట్టె నువ్వు మేపితేనే కదా. అందుకే నేను I charge hundred and ten rupees. Arun అయినా అంతే, అరుణ్ కూడా ఈ దానాలన్నీ పోషణ కార్యక్రమాల్లో నేను చెప్పినటువంటి పేరుగాంచినటువంటి ఏబీసీఎల్ మిగతా వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు మన ఏలూరు దగ్గర ద్వారకా కిషోర్ అని డైరీ వాళ్ళు ఉన్నారు. అలా ఎవరు మేపినా ఈ పోషక విలువలతో కూడినటువంటి దానాలు కనుక ఇవ్వకపోతే, ఆ బాడీ మెయింటెనెన్స్ తీసుకోకపోతే పశువులు ఊరికే గొల్లైపోతాయి. ఈ బీరు పొట్లు కమర్షియల్ స్కేల్లో వాడిన గేదెలన్నిటికీ చాలా ఊరికే అవి వాటి ముసలి వయసుతనం ఊరికే కనబడిపోతుంది. మనం తెచ్చుకున్నటువంటి పశువు ఐదారు ఈతలు మినిమం ఐదారు ఈతలు ఏడెనిమిది ఏళ్ళు ఉంటే లాభసాటి. అదొక ఏడెనిమిది దూడలను పెడితే కనుక మనకి
ఏడు ఎనిమిది దూడలు
three thousand five hundred litres to four thousand litres at an average కనుక లాక్టేషన్ పీరియడ్లో కనుక పాలు తీయగలిగితే మంచి గేదె. ఎంత మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు చిల్లర తీయగలిగితే చాలా మంచి గేదె.
త్రీ మూడు వందల ఐదు వందలు నాలుగు వేలు చిల్లర
అంటే ఆ లాక్టేషన్ టైంలో వచ్చేటువంటి మిల్క్ కెపాసిటీ
అంటే మీరు నెయ్యి కూడా అమ్ముతున్నారు. అయితే రెండు రకాలు, ఎనిమిది వందలు ఒకటి, ఇంకోటి పదిహేను వందలు కాస్ట్.
అమ్ముతాం. బిలోనా ప్రాసెస్ అని ఒకటి, మామూలు ప్రాసెస్లో చేసింది ఒకటి ఉంటుంది. బిలోనా ప్రాసెస్ అంటే ఈ పెరుగుని మీకు మేగడ నుంచి తీసేటువంటి విధానం ఉంటుంది కదా, డైరెక్ట్గా పెరుగు చేస్తాం. ఆ పెరుగు చేసి పెరుగులో నుంచి డైరెక్ట్గా వెన్నపోస చేసి వెన్నపోస నుంచి కరిగించినటువంటి ఇది. అది సుమారు నా సొంత గేదెలతో మిగిలిన పాలు అయితే మాకు పది లీటర్లకు ఒక కేజీ నెయ్యి వస్తుంది.
పది లీటర్లకు ఒక కేజీ నెయ్యి
ఆ తీసినటువంటి మజ్జిగని మళ్ళీ గేదెలకే పోస్తాం.
గేదెలకే పోసేస్తారు. అంటే పెరుగు నుంచి నెయ్యి తీసి ఆ వెన్న
మజ్జి వెన్నపోస తీసి మజ్జిగ మజ్జిగ తీసి మజ్జిగ మిగిలిన అంటే దాంట్లో నుంచి మొత్తం తీసేసినటువంటి మజ్జిగ ఉంటాయి కదా, అవి మళ్ళీ ఇటుకే పోస్తాం.
ఎంత దాని కాస్ట్ కేజీ నెయ్యి అనేది?
ఏది కా ఇదే పన్నెండు పద్నాలుగు వందల నుంచి పన్నెండు వందలు అలా ఛార్జ్ చేస్తాం. ఏది పూస నెయ్యి అంటారు కదా, బిలోనా ప్రాసెస్లో చేసినటువంటి, అంటే చిలికి కవ్వంతో చిలికి చేసేటువంటి
పూస నెయ్యి కవ్వంతో చెల్లి చేసేది. మరి పాల నుంచి, పచ్చి పాల నుంచి తీసేది అయితే
పాల నుంచి తీసేటువంటిది అయితే ఎనిమిది వందల రూపాయలు, ఎయిట్ హండ్రెడ్ రూపీస్ విసల్. దాన్ని ఒక హండ్రెడ్ అటు ఇటుగా చేస్తాం. ఇప్పుడు ఎవడి అమ్మినా కూడా బిలోనా ప్రాసెస్లో చాలా తక్కువ మంది, ఎందుకంటే పద్నాలుగు పద్నాలుగు వందల రూపాయలు ఎఫర్ట్ చేయాలంటే కష్టం, ప్రజలు ఎఫర్ట్ చేయరు కదా.
కష్టం.
అందుకని అందుకని నా దగ్గర కస్టమర్ తీసుకుని వెళ్ళి ఆడు సొంతంగా చేసుకున్నానికి ఇష్టపడతారు కాబట్టి నాకు నూట పది రూపాయలు ఇచ్చి పాలు తీసుకెళ్తారు.
చూసే మీ దగ్గరకు వచ్చే వాళ్ళంతా అదే మధ్యతరగతి వాళ్ళను, చిన్న చిన్న జాబులు చేసుకునే వాళ్ళు, వాళ్ళు పనులు ముగించుకొని వెళ్ళే టైంలో తీసుకొని వెళ్తున్నారు పిల్లలతో.
అవునవును, అంటే ప్యాషన్ ప్యాషన్ ఉంది వాళ్ళకి. అంటే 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 పాలు పాలు విలువలు తెలిసినటువంటి వ్యక్తులు వాళ్ళు కొనుక్కుంటారు. ఇప్పుడు అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళు ఎవరో ఒకరు తీసుకెళ్ళి డెలివరీలు ఇవ్వాలి. వాళ్ళకి ఎప్పుడు స్కిమ్డ్ మిల్క్ అనో లేకపోతే ఏదో ఒక్కొక్కరికి ఒక్కొక్క థాట్ ఉంటుంది, ఆ థాట్ ప్రకారం జరుగుతుంది.
మీరు అప్పుడప్పుడు అంటారు ఇప్పుడు ఈ టయాన ఎవరైనా సరే ఈ నేను పర్ఫెక్ట్గా పాలు కాబెడతాను వాళ్ళు పల్లెటూరులో కూడా ఇప్పుడు చాలా తగ్గిపోయారు అన్నారు. అసలు ఎంతవరకు కాగబెట్టారు?
హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఇప్పుడు మీరు గమనిస్తే మా ఇళ్ళల్లో వచ్చి ఎవరింట్లో అయినా ఆడపిల్లలు తల్లిదండ్రులు వాళ్ళకి కాచే విధానం, పెరుగు తోడేసే విధానం తెలిసినటువంటి వ్యక్తులు చాలా నానాటికి తగ్గిపోయారు. అసలు వంటింటికి పరిమితం అయ్యేటువంటి స్త్రీలే లేరు ఇవాళ. ఓకే, ఈ యాంత్రీకరణ అయిపోయిన తర్వాత దాన్ని కాచి ఏ ఏ టెంపరేచర్లో కాయాలి, ఎంతసేపు మరగ, ఎంత కాపు రావాలి, వచ్చిన తర్వాత దాన్ని ఏ టెంపరేచర్లో గోరువెచ్చలుగా టెస్ట్ చేసి ఎలా వేయాలి అనేది వాళ్ళ వాళ్ళ కొత్త తర పిల్లలకి వాళ్ళందరికీ వాళ్ళంత అవేర్నెస్ లేదు. సో ఆ పెరుగు తోడుకుంటాం, పెరుగు తోడుకున్న తర్వాత దాన్ని మీగడ కట్టే విధానం ఇవన్నీ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. ఆ ఫ్లేవర్ తెలిసినాడు పాలనదలుడు, అదొక మాదక ద్రవ్యంలాగా ఎడా ఎడిక్ట్ అయిపోతాడు
అదే డివిఆర్ పాలకు అలవాటు పడ్డాడు, ఎడిక్ట్ అయిపోయారని ఇక్కడ చాలా పబ్లిక్లో మౌత్ టాక్ ఉంది.
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు అరుణ్ అవ్వచ్చు, ఇప్పుడు అరుణ్ ఉన్నాడు, లేకపోతే దివ్య, ఏదైనా సరే బోయబటాలు అవ్వచ్చు. కొన్ని కొన్ని ఎవడెవడైతే ప్రీమియం రేట్లకు అమ్ముతారో, నిలబెట్టి నా నాకు ఇష్టమైతే కొనుక్కో లేకపోతే వెళ్ళిపో అంటారో వాళ్ళందరూ కూడా నాతో పాటు ఇంకా చాలామంది సహచరులు ఉన్నారు ఆ ఆ రేంజ్లో మెయింటైన్ చేసేవాళ్ళు. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆ ప్రీమియం రేట్ని మెయింటైన్ చేస్తారు. రేట్ ఇచ్చినప్పుడు మనం క్వాలిటీ ఇవ్వడంలో తప్పే ఉంది. మనకు కావాల్సింది వాళ్ళు ఇస్తున్నారు, వాళ్ళకి కావాల్సింది మనం ఇవ్వాలి. అది ధర్మం, అది న్యాయం. ఆ ధర్మాన్ని న్యాయాన్ని ఖచ్చితంగా పాటిస్తాను నేను.
సరే, ఈ రంగంలోకి ఎవరైనా కొత్త వాళ్ళు అడుగు పెట్టడానికి వచ్చినప్పుడు వన్ ఆర్ టూ డేస్ ఇక్కడ స్పెండ్ చేసి చూసుకుంటా అంటే మీరు హాస్పిటాలిటీ సౌకర్యం అయితే కల్పిస్తారా?
మరి అంతే కదా, Hundred percent. ఇప్పుడు ఎవరన్నా కొత్త వచ్చాడు, రా వచ్చిన వాళ్ళు ఇక్కడ స్పెండ్ చేయొచ్చు, నా మా గెస్ట్ హౌస్ ఉంది, స్పెండ్ చేయండి, చూసుకోండి, ఈ బాధలు ఈ కష్టాలు ఈ అన్నీ ఓర్చుకొని నేను నిలబడగలను, నేను ఇన్నింటికి లేచి ఈ శ్రమలన్నీ నేను పడగలను అనుకుంటే వెళ్ళి పెట్టండి, తప్పేం కాదు. ఇదేం కామెడీ కాదు. ఇది దాదాపు నేను ఒక మూడు కోట్ల రూపాయలు వెచ్చించి పెట్టాను. హండ్రెడ్ యానిమల్స్ అంటే at an average two point five to three lakhs వేసుకున్నా కూడా నాకు మూడు కోట్ల డబ్బులు ఇప్పటికే ఖర్చు అయిపోయినాయి.
మూడు కోట్లు
మూడు కోట్లకి మీరు రూపాయి వడ్డీ వేసుకుంటే మూడు లక్షలు వస్తాయి. అసలు నేను ఇంటికాడ కూర్చుంటే వస్తాయి, దీంట్లో ఏమొస్తాయో తెలియదు.
ప్యాషన్ అది. సో డబ్బు హండ్రెడ్ పర్సెంట్ నీకు యానిమల్ మీద ప్యాషన్ ఉండాలనా కాదనా?
అంటే ఓవరాల్గా డబ్బు ఉండడం కూడా సరిగా దీని మీద ప్యాషన్ అనేది ఉండాలి.
అసలు నీకు ప్యాషన్ లేకుండా లేకపోతే నువ్వు అసలు ఏమీ లేకుండా ఈ పాడి పరిశ్రమ లేకపోతే ఎద్దుల పరిశ్రమ పశువులు అసలు రాకూడదు రాకూడదు. నీకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్యాషన్ ఉండాలి. అవన్నీ ప్యాషన్ ఉండాలి. ఇప్పుడు చాలామంది చాలా అంటారు, కామెంట్స్ చేస్తూ ఉంటారు, అవన్నీ మనం పట్టించుకోకూడదు. మన ప్యాషన్ ఏంటి? పొద్దున్నే నీకు ప్యాషన్ లేకపోతే పొద్దున్నే మూడింటికి లేచేటువంటి నీకు ఆ కసి ఉండదు. మూడింటికి లేస్తాం, ఏమైపోయిందని బయలుదేరి వస్తాం ఇంటికాడ నుంచి, అన్నీ చూసుకుంటాం. ఆ ప్యాషన్ ఉండాలి, నీకు పశువు పట్ల ప్రేమ ఉండాలి, ఆ కసి ఉండాలి. ఆ కసి ఉంటే నువ్వు లేవగలుగుతావు. లేకపోతే కోటి రూపాయలు మిగిలిన నేను లేవను. కాకపోతే ఎద్దుల కోసం అయితే లెగుస్తా, ఈ పాడి పరిశ్రమ కోసం లెగుస్తా. అది పొద్దున్నే దోడ ఈనింది కదా ఎలా ఉంది అంటే చూస్తాను వచ్చి, దానికి మళ్ళీ పాలు జున్ను పాలు పెట్టారా పట్టలేదా, లేకపోతే కాల్షియం డౌన్ అయిందా వచ్చి ఊరికే అబ్జర్వేషన్ చేస్తా. అసలు ఇది పాడి పశువుల దగ్గరికి నాకు అంత టైం కూడా నాకు అవసరం లేదు. ఎందుకంటే వాడు రామనాథం గారు మా అబ్బాయి చూసుకుంటాడు, శ్రావణ్ గారు మా అబ్బాయి కూడా వాడు ఎద్దులు బొద్దులు అవన్నీ చూసుకుంటాడు. నేను పెద్దగా వచ్చి చూసి ఏదన్నా ఉంటే నేను చెప్తూ ఉంటాను. కాకపోతే బేటాకి యానిమల్ సెలక్షన్కి వాటికైతే నేను కంపల్సరీ వెళ్తాను.